ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో మహాశివరాత్రిని అసలు ఎందుకు జరుపుకోవాలి, శివరాత్రిని ఎందుకంత ఘనంగా జరుపుకుంటారు, శివరాత్రి రోజున నియమనిష్టలతో పూజలు ఏ విధంగా చేయాలి, మహాశివరాత్రి పరమశివునికి ఎంతో ప్రీతికరమైనదని మన ధర్మశాస్త్రాలు ఎందుకు చెప్పాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. శివరాత్రి హిందువులు జరుపుకునే పండుగలలో అత్యంత ముఖ్యమైనది. ఈ శివరాత్రిని దేశమంతా భక్తులు ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటారు మరియు నియమనిష్టలను పాటిస్తూ ఆ రోజున పూజలు చేస్తూ ఉంటారు. అలాగే మహాశివరాత్రి పరమశివునికి ఎంతో ఇష్టమని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. భక్తులు ఉదయాన్నే తలస్నానము చేసి ఆలయాలకు వెళ్లి పూజలు చేసుకుంటూ ఉంటారు. అలాగే శివుని భక్తుడు ఏమి కోరుకుంటే అది జరుగుతుంది అని భావిస్తారు. అటువంటి పవిత్రమైన శివరాత్రిని ఎందుకు జరుపుకోవాలంటే, ఈ శివరాత్రి రోజున గనక శివునికి అభిషేకం గనక చేసుకున్నట్లయితే అత్యంత విశేషమైన ఫలితం ఉంటుంది అని జ్యోతిష శాస్త్రంలో ఉన్నది. అందుకే ప్రతి సంవత్సరం బహుళ చతుర్దశి రోజున మహాశివరాత్రి పర్వదినంగా చేసుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఉపవాసం చేసి శివ జాగరణతో భక్తులు శివారాధనని చేయాలి. అలాంటి ఈ రోజే శివరాత్రి ఎందుకు జరుపుకుంటామంటే, పురాణాలలో ఈ శివరాత్రి గురించి కొన్ని విశేషాలను తెలియజేశారు. దేవతలు రాక్షసులు కలిసి అమృతం కోసం క్షీరసాగర మథనం జరిపారు. ఆ క్రమంలో ముందుగా వచ్చినటువంటి గరళాన్ని అంటే విషాన్ని శివుడు మింగేస్తాడు. ఆ రాత్రి శివుడు గనక నిద్రిస్తే విషం శరీరమంతా వ్యాపించే ప్రమాదం ఉండేది. కనుక ఆయనకు నిద్ర రాకుండా దేవతలు అసురులు అందరూ కలిసి 5 జాముల కాలం ఏకదాటిగా శివుడి కోసం ఆడిపాడతారు. ఈ కారణంగానే శివునికి జాముల పూజ అని పూజా కార్యక్రమాల్ని ఏర్పాటు చేస్తూ ఉంటారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము మాఘమాసంలో వచ్చేటటువంటి బహుళ చతుర్దశిని మనం శివరాత్రిగా జరుపుకోవటం ఆనవాయితీగా వస్తున్నది. ఆ రోజే ఉపవాసాలు, జాగరణలు, భక్తి పాటలతో శివుణ్ణి ఆరాధించి పూజ అభిషేకాదులు గనక చేసినట్లయితే శివుని అనుగ్రహం కలుగుతుందని పురాణాల వాక్యము. మరియు నేను గొప్ప అంటే నేను గొప్ప అని త్రిమూర్తుల్లో బ్రహ్మ విష్ణువు గొడవ పడుతూ ఉంటారు. వారి గొడవను తీర్చడానికి శివుడు లింగాకారమై మళ్లీ పుట్టిన పర్వదినాన్నే మనము మహాశివరాత్రిగా జరుపుకుంటాం. శివుడు మహాలింగ ఆకారంలో ఉద్భవించడానికి వెనుక ఉన్న చిన్న కథను తెలుసుకుందాం. సకల జీవరాశుల తలరాతలు రాసేది నేనే, సృష్టిని సృష్టించేది నేనే, కాబట్టి నేనే గొప్ప అని బ్రహ్మదేవులు అనుకుంటూ ఉన్న సమయంలో నువ్వు కూర్చున్న చోట నుంచి ఎటూ వెళ్ళలేవు, కాలు కదపకుండా తలరాతలు రాస్తే సరిపోతుందా? లోకాల్ని తిరిగి రకరకాల అవతారాలలో పర్యవేక్షిస్తూ పరిపాలించేది నేను, కాబట్టి నేనే గొప్ప అని మహావిష్ణువు చెప్తాడు. వీరి గొడవ ఎంతకీ తెగిపోకపోవటంతో దానిని తీర్చేందుకు మహాశివుడు రంగంలోకి వస్తాడు. ఒకచోట అగ్నిస్తంభం ఉందని, ఆ అగ్నిస్తంభానికి ఆది అంతములు రెండూ గనక ఎవరైతే కనుక్కుంటారో వారు గొప్ప అని శివుడు చెప్తాడు. ఆ విషయాన్ని తెలుసుకోవటానికి బ్రహ్మా విష్ణువులు బయలుదేరతారు. ఆది కోసం బ్రహ్మ, అంతం కోసం విష్ణువు బయలుదేరి వెళ్తారు. ఎంత ప్రయత్నించినా దాని అంతము కనుక్కోలేక విష్ణుమూర్తి ఓటమిని అంగీకరిస్తాడు. దారిలో బ్రహ్మ కామధేనువును మొగలు పువ్వును చూసి అగ్నిస్తంభం మొదలు కనుక్కున్నాను అని చెప్తాడు. ఇలా బ్రహ్మ విష్ణువుతో ఈ విధంగా చెప్పక అగ్నిస్తంభం నేనేనని, దానికి ఆది అంతాలు లేవని పరమశివుడు వారికి తెలియజేస్తాడు. దాంతో తమకంటే శివుడే గొప్పవాడని గ్రహించిన బ్రహ్మ విష్ణువులు లింగాకారంలో ఉన్న శివుణ్ణి పంచాక్షరీ మంత్రంతో ధ్యానించి మారేడు దళాలతో అర్చిస్తారు. వెంటనే శివుడు ప్రత్యక్షమై అన్నీ నేనే, అంతటా ఉన్నది నేనే, నన్ను పూజించిన వారికి నా అండ ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పి అంతర్ధానమవుతాడు. ఆ రోజునే శివరాత్రి రోజుగా చెప్తారు. శివుడు లింగ రూపంలో ఉద్భవించిన రోజునే శివరాత్రి. మాఘమాసం ఆరుద్రా నక్షత్రంలో శివుడు లింగ రూపంలో ఉద్భవించాడు అని శాస్త్రాల వాక్యము.
ఆ రోజు నుంచి శివరాత్రి రోజున ఉదయం నుంచి ఉపవాసాలు, జాగారాలు, పూజలు, స్వామికి నైవేద్యాలు, పుష్పాలతో అర్చన, మారేడు దళాలతో అభిషేకము లేదా పూజ, మరియు పంచద్రవ్యాలతో పూజ, అలాగే విభూతితో, పళ్ళ రసాలతో మరియు పసుపుతో, వివిధ రకాల పుష్పాలతో స్వామిని పూజించడం అనేది శివరాత్రి రోజున ఆనవాయితీగా వస్తోంది. వీటితో ఏదీ పూజ చేయలేని వాళ్ళు కనీసం స్వామివారికి నీటితో అయినా సరే ఆ రోజు అభిషేకం గనక చేసుకున్నట్లయితే అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయని శాస్త్రం. అలాగే ఈ శివరాత్రి రోజున కనీసం ఒక చెంబు నీటితో అయినా సరే శివునికి అభిషేకం చేసినట్లయితే అత్యంత ఫలితం వస్తుందని పురాణాల కథ. అలాగే పరమశివుడికి శివరాత్రి రోజున షోడశ ఉపచార పూజలతో గాని, లేదా స్తోత్రాలతో పూజ గాని, లేకపోతే శివనామ స్మరణతో పూజ గాని, లేదా నీటితో అభిషేకం చేస్తూ పూజ గాని, లేదా భక్తి ప్రపత్తులతో స్వామివారిని కీర్తిస్తూ పూజ చేసినా గాని, ఈ విధమైనటువంటి వాటిలతో స్వామిని గనక పూజ చేసినట్లయితే అత్యంత ఫలితం వస్తుందని పురాణాల కథ. అలాగే శివరాత్రి రోజున పూజా విధానం మరియు నిశితకాల పూజ మరియు నాలుగు జాముల పూజలు కూడా ఈ శివరాత్రి రోజున జరుపుకుంటూ ఉంటారు. ఈ విధంగా శివరాత్రి రోజున ఆడంబరాలకి వీటికి పోకుండా చక్కగా భక్తి ప్రాధాన్యంగా ఉంచుకొని స్వామివారికి పూజను గనక చేసుకుంటే సత్ఫలితాలు పొందుతారు అని జ్యోతిష శాస్త్రంలో ఉన్నది. సర్వే జనాః సుఖినో భవంతు.